గొర్రెల్ని ఫామ్లో పెంచాలనుకునే వారికి వంద పెంచినా, యాభై పెంచినా, ఐదు వందలు పెంచినా ఎకరాలు పచ్చిగడ్డి సాగు చేయడానికి అవసరమో మీకు తెలిసిపోయింది. ఏ రకాల పశుగ్రాసాలు సాగు చేయాలో తెలుసుకున్నారు. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకాన్ని ఒక వ్యాపార సరళిలో నిర్వహించాలనుకునే ఔత్సాహికులకు, రైతులకు కూడా స్వాగతం. గొర్రెలను ఫామ్లో పెంచాలనుకున్నప్పుడు పశుగ్రాసం ఏది సాగు చేయాలి, ఎంత విస్తీర్ణంలో సాగు చేయాలి, వాటి మీద సందేహం వస్తూ ఉంటుంది. విషయంలో వారికి ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. సుమారు ఒక వంద గొర్రెలతో ఒక వ్యక్తి ఫామ్ ప్రారంభించాలనుకున్నాడు అనుకోండి, అటువంటప్పుడు వంద గొర్రెలకు ఐదు పొట్టేలు తీసుకోవాల్సిందే. అంటే నూట ఐదు ఫౌండేషన్ స్టాక్ ఉంటుంది. ఆ స్టాక్ ద్వారా ఒక సంవత్సరంలో ఎన్ని పిల్లలు పుడతాయి, ఆ పుట్టిన పిల్లలు ప్లస్ ఈ నూట ఐదు గొర్రెలు ఎంత పరిమాణంలో పచ్చిగడ్డి తింటాయి, ఆ పచ్చిగడ్డి కావాలంటే ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఏ ఏ రకాల పశుగ్రాసాలు సాగు చేసుకోవాలి, ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో ఉంటాయి. కాబట్టి మీరు ఇంట్రెస్ట్గా చూస్తారని ఆశిస్తున్నాను. ముందుగా పిల్లల సంఖ్య విషయానికి వద్దాం. గొర్రెలు నూట ఐదు, వాటికి పుట్టబోయే పిల్లలు ఎన్ని పుడతాయి? రెండు సంవత్సరాల్లో మూడు ఈతలు. ఈతలో ఒక బ్రీడింగ్ సైకిల్లో ఎనభై పుట్టాయనుకోండి, రెండు సంవత్సరాల్లో మూడు ఈతలలో మూడు వందల ఇరవై నాలుగు, రెండు వందల నలభై పిల్లలు నికరంగా ఉంటాయి. ఆ రెండు వందల నలభై పిల్లల్లో ఒక సంవత్సరానికి లెక్కేస్తే నూట ఇరవై పిల్లలు జన్మిస్తాయి. పెద్ద గొర్రెలు నూట ఐదు, పిల్లలు నూట ఇరవై ఉంటాయి. పెద్ద గొర్రెలనేమో మనం కంటిన్యూస్గా మన దగ్గరే ఉంచుకుంటాం. ఈ నూట ఇరవై పిల్లల్ని ఒక ఆరు మాసాల వరకు పెంచి వాటిని అమ్మేస్తుంటాం. ఇది పిల్లల సంఖ్య విషయానికి వస్తే. ఇక మేత విషయానికి వస్తే, మేత అనేది మనం శాస్త్రీయ పద్ధతిలో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్క మేకకు శరీర బరువులో మూడు శాతం ఎండు పదార్థం అవసరం ఉంటుంది. సపోజ్ ఒక నలభై కిలోల గొర్రె ఉందనుకోండి, నలభై కిలోల గొర్రెకు మూడు శాతం అంటే నాలుగు మూడు పన్నెండు వందల గ్రాముల ఎండు పదార్థం నలభై కిలోల శరీర బరువు ఉన్నదానికి కావాలి. ఇక పిల్ల బరువు మనం ఇరవై కిలోలు అనుకుందాం. ఇరవై కిలోలు ఇంటూ త్రీ పర్సెంట్ అంటే ఆరు వందల గ్రాముల డ్రై మ్యాటరు దానికి అవసరం ఉంటుంది. ఆ డ్రై మ్యాటర్ను మరి ఏ విధంగా పశువులకు అందించాలి అనే విషయం గురించి ఆలోచిస్తే, పచ్చిగడ్డిలో రెండు రకాలు మనం అందిస్తాం, ధాన్యపు జాతి, పప్పు జాతి. ధాన్యపు జాతిలో super napier, పప్పు జాతిలో hedge Lucerne సాగు చేసి అందిస్తున్నాం అనుకుంటాం. ఈ రెండు రకాల పశుగ్రాసాల్లో ఎండు పదార్థం అనేది ఇరవై శాతం ఉంటుంది. అంటే ఒక కిలోలో రెండు వందల గ్రాముల ఎండు పదార్థం ఉంటుంది. పెద్ద గొర్రెకు మనం పన్నెండు వందల గ్రాముల డ్రై మ్యాటర్ కావాలనుకున్నాం. పచ్చిగడ్డిలో రెండు వందల గ్రాముల డ్రై మ్యాటర్ ఉంటుంది ఒక కిలోలో.
రె పన్నెండు వందలు డివైడెడ్ బై రెండు వందలు చేస్తే మన కిలోల పచ్చిగడ్డి పెద్ద గొర్రెకు అవసరం ఉంటుంది ఒక రోజుకు. ఈ ఆరు కిలోల్లో ధాన్యపు జాతి పశుగ్రాసాలేమో రెండు బై మూడో వంతు అంటే నాలుగు కిలోలు ఇవ్వాలి. లెగ్యూమినస్ పశుగ్రాసాలు, పప్పు జాతి పశుగ్రాసాలేమో రెండు కిలోలు ఇవ్వాలి. ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లల్లో కూడా త్రీ పర్సెంట్ drymatter చొప్పున ఎంత అనుకున్నాం, ఆరు వందల గ్రాముల డ్రై మ్యాటరు పిల్లలకు కావాలనుకున్నాం. పచ్చిగడ్డిలో రెండు వందల గ్రాములు ఉంటుంది. ఆరు వందలు డివైడెడ్ బై రెండు వందలు అంటే మూడు కిలోల పచ్చిగడ్డి పిల్లలకు కావాలి. ఈ మూడు కిలోల్లో కూడా రెండు బై మూడో వంతేమో ధాన్యపు జాతి అంటే రెండు కిలోలు, ఒకటి బై మూడో వంతేమో పప్పు జాతి ఒక కిలో పిల్లలకు అవసరం ఉంటుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే పెద్ద గొర్రెలు రోజుకు ఆరు కిలోలు తింటాయి. ఆరు కిలోల పచ్చిగడ్డిలో నాలుగు కిలోలేమో ధాన్యపు జాతి పశుగ్రాసం, రెండు కిలోలేమో పప్పు జాతి పశుగ్రాసం ఇవ్వాలి. పిల్లలకైతేనేమో మూడు కిలోల పచ్చిగడ్డి తింటాయి. మూడు కిలోలు రెండు కిలోలు ధాన్యపు జాతి పశుగ్రాసం, ఒక కిలో పప్పు జాతి పశుగ్రాసం ఇవ్వాలి. ఇక మనం అనుకున్న నూట ఐదు పెద్ద గొర్రెలకు నూట ఇరవై పిల్లలకు ఎంత ధాన్యపు జాతి పశుగ్రాసం కావాలి, ఎంత పప్పు జాతి పశుగ్రాసం కావాలి, ఈ రెండు విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ధాన్యపు జాతి పశుగ్రాసం విషయానికి వస్తే నూట ఐదు పెద్ద గొర్రెలకు మూడు వందల అరవై ఐదు రోజులకు రోజుకు నాలుగు కిలోల చొప్పున నూట యాభై మూడు మెట్రిక్ టన్నుల పశుగ్రాసం ధాన్యపు జాతి అవసరం ఉంటుంది. పిల్లలు నూట ఇరవై, ఆరు నెలలే పెంచుదాం అనుకున్నాం, నూట ఎనభై రోజులు ఇంటూ టూ కేజీ రోజుకు రెండు కిలోలు, మొత్తం నలభై మూడు మెట్రిక్ టన్నుల పశుగ్రాసం అవసరం ఉంటుంది. నూట యాభై మూడు ప్లస్ నలభై మూడు అంటే నూట తొంభై ఆరు, సుమారు రెండు వందల మెట్రిక్ టన్నుల ధాన్యపు జాతి పశుగ్రాసం అంటే super napier లాంటిది ఒక సంవత్సరానికి నూట ఐదు పెద్ద గొర్రెలకు నూట ఇరవై పిల్లలకు ఆరు మాసాలకు అవసరం ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. పప్పు జాతి పశుగ్రాసాల విషయానికి వస్తే నూట ఐదు పెద్ద గొర్రెలకు మూడు వందల అరవై ఐదు రోజులకు రోజుకు రెండు కిలోల చొప్పున డెబ్బై ఏడు మెట్రిక్ టన్నులు అవుతుంది. నూట ఇరవై పిల్లలకు ఆరు నెలలకు రోజుకు ఒక కిలో చొప్పున ఇరవై రెండు మెట్రిక్ టన్నులు అవుతుంది. డెబ్బై ఏడు ప్లస్ ఇరవై రెండు తొంభై తొమ్మిది అంటే సుమారు వంద మెట్రిక్ టన్నుల పప్పు జాతి పశుగ్రాసం పెద్దవాటికి చిన్నవాటికి అవసరం ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తే ఇంత పశుగ్రాసం వస్తుంది అనే విషయం ఆలోచించాలి. super napier లాంటిదేమో ధాన్యపు జాతి పశుగ్రాసం చేస్తున్నామని అనుకుందాం. అదేవిధంగా పప్పు జాతి పశుగ్రాసాలనేమో hedge Lucerne సాగు చేస్తున్నామని అనుకుందాం. ఎందుకంటే ఈ రెండు పశుగ్రాసాలే ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కువ దిగుబడిస్తున్నాయి.
ఒకసారి నాటితే ఒక ఐదు నుంచి పది సంవత్సరాల వరకు పశుగ్రాసం నిరంతరంగా వస్తుంది. కాబట్టి కొత్తగా గొర్రెల ఫామ్ ప్రారంభించే వారికి సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఎన్నో రకాలు ఉన్నప్పటికీ ఈ ముఖ్యమైన రెండు రకాల గురించే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ధాన్యపు జాతి పశుగ్రాసం ఎంత కావాలి? రెండు వందల మెట్రిక్ టన్నులు అనుకున్నాం పిల్లలకు పెద్దవాటికి కలిపి. అయితే ఒక ఎకరం విస్తీర్ణంలో super napier కనుక సాగు చేస్తే సుమారు రెండు వందల మెట్రిక్ టన్నుల పశుగ్రాసం వస్తుంది. అంటే రెండు వందల మెట్రిక్ టన్నుల అవసరానికి సరిపోయేది ఒక ఎకరంలో వస్తుంది. కాబట్టి ఒక ఎకరములో super napier సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకు ఒక ఎకరం మనం సిద్ధం చేసుకోవాలి. ఇక పప్పు జాతి పశుగ్రాసం విషయానికి వస్తే hedge లూసర్న్లో దిగుబడి డెబ్బై మెట్రిక్ టన్నులు ఉంటుంది. మనకు కావాల్సింది ఎంత అనుకున్నాం? వంద మెట్రిక్ టన్నులు. వంద మెట్రిక్ టన్నులు అంటే సుమారు ఎకరన్నర విస్తీర్ణం ఉన్న భూమి hedge Lucerne కోసం అవసరం ఉంటుంది. కాబట్టి ఒకటి ప్లస్ ఒకటిన్నర వల్ల రెండున్నర ఎకరాల విస్తీర్ణము ఒక వంద గొర్రెలు పెంచడానికి అవసరం ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. సపోజు చిన్నెత్తులో యాభై పెట్టారనుకోండి, రెండున్నర ఎకరాల్లో సగం. సపోజ్ ఐదు వందలు పెట్టారనుకోండి, రెండున్నర ఎకరాలకు ఐదు రెట్లు చేయండి. ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకొని నీటి సౌకర్యం ఉన్న భూమిని సిద్ధంగా పెట్టుకొని పశుగ్రాసాలు సాగు చేసిన తర్వాతనే గొర్రెలను తీసుకొచ్చి పోషణ ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. అయితే ఈ పశుగ్రాసం మినిమం చెప్తున్నాను నేను, ఇంకా ఎక్కువ దిగుబడి తీసుకున్నా అభ్యంతరం లేదు. రెండున్నర బదులు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు వేసుకున్నా బాధ లేదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నీటి ఎద్దడి వల్ల, సరిగ్గా నాటకపోవడం వల్ల, భూసారం సరిగ్గా లేకపోవడం వల్ల, చలికాలం లాంటి ప్రతికూల పరిస్థితుల్లో నేను చెప్పినట్టు దిగుబడి తగ్గొచ్చు. అటువంటి పరిస్థితుల్లో మేత కొరత ఎదుర్కోకుండా రైతులు కొద్దిగా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయొచ్చు. అదేవిధంగా సైలేజ్ లాంటి దాన్ని ప్రత్యామ్నాయంగా కొంచెం సిద్ధంగా ఉంచుకుంటే ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. విన్నారు కదా, గొర్రెల్ని ఫామ్లో పెంచాలనుకునే వారికి వాళ్ళు వంద పెంచినా, యాభై పెంచినా, ఐదు వందలు పెంచినా ఎన్ని ఎకరాలు పచ్చిగడ్డి సాగు చేయడానికి అవసరమో మీకు తెలిసిపోయింది. ఏ రకాల పశుగ్రాసాలు సాగు చేయాలో తెలుసుకున్నారు. ఫామ్ ప్రారంభించక ముందే పచ్చిగడ్డి సాగు ప్రారంభించి ఆ తర్వాత గొర్రెలను కొనుగోలు చేసి ఫామ్ ప్రారంభిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.